రామపురంలో శారదమ్మ అనే పెద్దావిడుండేది. ఆవిడకి రమేష్, వినయ్ అనే ఇద్దరు కొడుకులున్నారు. కొడుకులంటే శారదకి చాలా ఇష్టం. ఆ ఊరి ప్రజలకు ఏ కష్టమొచ్చినా శారదమ్మ ముందుంటుంది. అలాంటి శారదమ్మకు ఓ బాధుండేది. తన ఇద్దరు కొడుకులకు పెళ్లి జరగటం లేదని బాధపడుతూ ఉండేది. అలా ఓ రోజు శారదమ్మ ఇంటికి పక్కూరి పరంధామయ్య వస్తాడు. దిగులుగా కూర్చున్న శారదమ్మని చూసి పరంధామయ్య కాస్త బాధపడతాడు.
అలా దిగులుగా ఉంటే ఎలా శారదమ్మ? నీ బాధేంటో నాకు అర్థమైంది. అందుకే పక్కూరి నుండి పరిగెత్తుకొచ్చాను.
నువ్వూరుకో పరంధామం, ఎప్పుడూ వెటకారం మాటలే మాట్లాడుతుంటావు. నేనేదో నా బాధలో ఉంటేను.
నీ కొడుకులకు పెళ్లి చెయ్యాలనే కదా నీ బాధంతా, నాకు తెలుసులే శారదమ్మ.
అవును పరంధామం, ఏం చేయమంటావు చెప్పు. చాలా రోజుల నుండి నా కొడుకులకు మంచి అమ్మాయిల్ని వెతికి పెళ్లి చేయాలనుకుంటున్నా, కానీ కుదరట్లేదు. ఊరందరికీ సాయం చేసేదాన్ని, నాకు మాత్రం ఎవ్వరూ సాయంగా నిలవట్లేదు.
అరే బాధపడకండమ్మా, మీకు మంచి రోజులు వచ్చేసాయి. అందుకు సాక్ష్యం నేనే. ఇక మీరు ఎగిరి గంతేసే టైం వచ్చేసింది.
నేనేమైనా గంతులెయ్యడానికి పసిదాన్నా ఏంటి? నీ వెటకారం మాటలాపి ముందు విషయమేంటో చెప్పు.
పక్కూళ్ళో ఒకే ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు పెళ్ళిడుకొచ్చారమ్మా. వాళ్ళ నాన్న పీనాసిరావు సంబంధం చూడమని చెప్తే మీ ఇంటికి పరుగునొచ్చాను.
ఆహా, ఎంత మంచి విషయం చెప్పావు. నీ నోరు తీపిగాను.
తీపి తినే రోజులు పోయాయిలేమ్మా. ఆ విధవ షుగరొచ్చి ఏదో ఇలా ఉన్నాను. సరే, మీరైతే తయారుగా ఉండండి, రేపు వాళ్ళింటికి పెళ్లి చూపులకెళ్దాం
అని చెప్పి పరంధామయ్య అక్కడి నుండి బయలుదేరతాడు. శారదమ్మకు చాలా సంతోషమేసింది. ఇక రేపటికి ఏర్పాట్లు చేసుకుంటుంది. మరుసటి రోజు శారదమ్మ, పరంధామయ్య పీనాసిరావు ఇంటికి వెళ్తారు. వాళ్లతో పాటు రమేష్, వినయ్ కూడా ఉంటారు.
నమస్కారమమ్మా శారదమ్మ, మీ రాక కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్నాం. ఉన్నది రెండే కళ్ళు కదా, 1000 కళ్ళెక్కడివండి?
ఇదిగో పరంధామం, నీ నోటికి మాటలెక్కువ. ఎక్కువగా మాట్లాడితే 32 పళ్ల సంఖ్య తగ్గినా తగ్గొచ్చు.
వద్దు బాబోయ్, ఇప్పుడే తాళం వేసేస్తాను.
అలా పీనాసిరావు, పరంధామం సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి పీనాసిరావు పెద్ద కూతురు సరళ వస్తుంది. శారదమ్మని చూసి, అత్తయ్య, పళ్ళు పూలు తెచ్చారా? అలా సరళ అడిగేసరికి శారదమ్మ షాక్ అయింది. పరంధామం నోరెళ్లబెట్టాడు. రమేష్, వినయ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతారు.
పెద్దమ్మాయి ఏది వృధా కానివ్వదండి, అందుకే మీరు తెచ్చిన పళ్ళు పూలు అడుగుతుంది. తెచ్చినవిచ్చేయండి శారదమ్మ
అంటూ శారదమ్మ తెచ్చిన వాటిని తీసుకుని సరళకిస్తాడు. సరళ వాటిని తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అందరూ ఇంట్లోకి వెళ్లి కూర్చున్న తరువాత పీనాసిరావు రెండో కూతురు యమున వచ్చి మంచినీళ్ళిస్తుంది.
మంచినీళ్లు తాగితే మంచి జరుగుతుందని మా నాన్న చెప్పారు, అందుకే తెచ్చాను, తీసుకోండి అంటూ యమున నీళ్లిస్తుంది. నీళ్ల గ్లాస్ అందుకున్న శారదమ్మకు ఏదో సందేహం కలిగింది. వెంటనే పక్కనున్న పరంధామాన్ని పిలిచి, ఏంటి పరంధామం, వీళ్ల నాన్న పేరు పీనాసిరావు అంటే పేరే కదా అనుకున్నా, కాని ఇక్కడ ఇంట్లో అందరూ అలాగే కనిపిస్తున్నారే, నాకెందుకో తేడాగా ఉంది పరంధామం.
ఇదిగో శారదమ్మ, అసలే కొడుకులకు పెళ్లి కాలేదని బాధపడుతున్నావు. ఇప్పుడు వీళ్ళని కూడా కాదంటే ఇక నీ కొడుకుల కథ అంతే మరి. పాపం వాళ్ల మొహం చూడు, మడతలు పట్టి ఎలా ఎండిపోయాయో. పెద్దోడికి బట్టతల మొదలైంది, చిన్నోడికి బానపుట్ట పెరిగిపోతుంది. కాస్త ఆలోచించమ్మా, ఈ సంబంధం వద్దంటే నీకిక దబిడి దిబిడే.
అలా పరంధామయ్య మాట్లాడుతుంటే ఇందాక శారదమ్మ తెచ్చిన పూలు పళ్లను ఒక పళ్ళెంలో పెట్టుకుని సిగ్గుపడుతూ అక్కడికి సరళ, యమున వస్తారు. వాళ్లని చూసి మరోసారి షాక్ అవుతుంది శారదమ్మ. ఏంటయ్యా పరంధామం, ఇందాక సిగ్గు లేకుండా నా దగ్గర పూలు పండ్లు లాక్కుని వెళ్ళి ఇప్పుడు సిగ్గుపడుతున్నారేంటి?
అదే వద్దనేది. వాళ్ళేదో కష్టపడి సిగ్గుపడుతుంటే మీ గోలేంటి? టీ కాఫీలుండవని తెలిసిపోయింది. వాళ్ళకేదో ఒక విషయం చెప్పండి, బయలుదేరుదాం. కాస్త మీ అభిప్రాయం చెప్పే ముందు మీ అబ్బాయిల మొహం చూసి చెప్పండి.
పరంధామం అలా అనగానే శారదమ్మ కాసేపు ఆలోచిస్తుంది. ఇక జైల్లో ఖైదీలకు ఉరిశిక్ష వేస్తున్నట్టుగా తన కొడుకుల మొహం చూసి, అమ్మాయిలు లక్షణంగా ఉన్నారు, మా అబ్బాయిలకు ఈడు జోడు సరిపోయింది, ముహూర్తాలు పెట్టించండి, వెంటనే పెళ్లి చేసేద్దాం అని చెప్పగానే కొడుకులు రమేష్, వినయ్ మొహంలో సంతోషం కట్టలు తెంచుకుంది. ఇక వారి మొహంలో సంతోషం చూసి శారదమ్మకు కాస్త మనశ్శాంతి కలిగింది.
ఆహా శారదమ్మ, మంచి కోడళ్ళని పట్టేశావు, ఇక దబిడి దిబిడే.
ఏంటి పరంధామం మా దబిడిదిబిడి అంటే?
పెళ్ళయ్యాక మీకే తెలుస్తుందిలే, ఇక పదండి వెళ్దాం
అంటూ అందరూ అక్కడి నుండి బయలుదేరతారు. వెళ్లే సమయంలో రమేష్, వినయ్లిద్దరూ సరళ, యమునని చూసి మురిసిపోతారు. వారిని చూసి పరంధామం పగలబడి నవ్వుకుంటుంటే శారదమ్మ మాత్రం ఏదో కోల్పోతున్న దానిలా అలా చూస్తూ ఉండిపోతుంది. వారం రోజులకు అంగరంగ వైభవంగా ఇద్దరు కొడుకుల పెళ్లిళ్లు జరిపిస్తుంది శారదమ్మ. కొత్త కోడళ్ల రాకతో ఆ ఇల్లు మొత్తం సందడిగా మారుతుంది. పీనాసిరావు కూడా అప్పగింతలు పూర్తి చేసి ఊరికి బయలుదేరతాడు. నువ్వేం బాధపడకు పీనాసిరావు, నీ కూతుళ్లకు ఏ ఇబ్బంది రానివ్వకుండా చూసుకుంటాను.
ఇవి కన్నీళ్లు కాదమ్మా, ఆనంద బాష్పాలు. నా కూతుళ్ళకి కన్నీళ్లు ఇప్పటి వరకు రాలేదు. ఎందుకైనా మంచిది, మీరే కాస్త జాగ్రత్తగా ఉండండి
అంటూ పీనాసిరావు బయలుదేరాడు. ఇంతలో అక్కడికి పరంధామయ్యొస్తాడు.
ఏంటమ్మా, అప్పుడే అప్పగింతలు కూడా పూర్తయిపోయాయా?
ఆ పీనాసిరావుని చూస్తుంటే అప్పగింతలు చేసినట్టు లేదు, పీడా వదిలించుకున్నట్టుగా ఉంది.
ఆహా, అప్పుడే అది మొదలైపోయిందన్నమాట.
ఏం మొదలైంది? దబిడిదిబిడా?
అద్భుతంగా కనుక్కున్నారమ్మా. ఇలాంటివి చాలానే ఉంటాయి, మీరేం కంగారు పడొద్దు. పదండి, మనం వెళ్ళి టిఫిన్ తిందాం
అని పరంధామం చెప్పగానే సరళ సరుకులతో బయలుదేరుతుంది. సరళని చూసి అందరూ షాక్ అవుతారు. ఏంటమ్మా, ఆ సరుకులెక్కడికి తీసుకెళ్తున్నావు? అత్తయ్యా, ఇవన్నీ మనకు అవసరం లేదు. వీటిని ఎక్కడ తీసుకున్నామో అక్కడిచ్చేసి డబ్బు తీసుకొస్తాను. అయ్యో, ఆ పని నీకెందుకమ్మా, పనోళ్లని పంపించొచ్చుగా. ఈ రోజుల్లో ఎవ్వర్నీ నమ్మలేమత్తయ్యా, వందో పదో నొక్కేస్తారు. అందుకే నేనే స్వయంగా వెళ్తున్నా. అన్నట్లు యమున మీకోసం టిఫిన్ చేసింది, వెళ్ళి తినండి.
ఆహా, డబ్బులు మిగలబెట్టే కోడళ్ళొచ్చారు. మీరు అదృష్టవంతులమ్మా. ఆ టిఫిన్ ఏదో తినపెడదాం పదండి
అంటూ పరంధామం శారదమ్మ టేబుల్ దగ్గరికి వెళ్తారు. అక్కడ యమున టిఫిన్ వడ్డించడానికి సిద్ధంగా ఉంటుంది. రెండత్తయ్యా, కూర్చోండి అంటూ తన అత్త శారదమ్మకు పరంధామయ్యకు పల్లెంలో కూరగాయలొడ్డిస్తుంది. అది చూసి శారదమ్మ పరంధామయ్య ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. ఏంటమ్మా కూరగాయలే వడ్డించావు, వీటిని వండవా నువ్వు? అరే అత్తయ్యా, వాటిని వండాలంటే ఉప్పు నుండి పప్పు వరకు, కారం నుండి మసాలా పొడి వరకు కావాలి. అంతేకాదు నూనె కూడా వాడాలి. వాటన్నింటినీ వాడి కూరలు చేయటం వల్ల మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. ఈ కూరగాయలు తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, శ్రమ కూడా తగ్గుతుంది అత్తయ్యా. మీరు తింటూ ఉండండి, నేను మధ్యాహ్నానికి వంట సిద్ధం చేస్తాను అంటూ యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. యమున వెళ్ళిన వెంటనే శారదమ్మకి నోట మాట రాలేదు. పరంధామయ్య ఎంత పిలిచినా శారదమ్మ పలకలేదు. శారదమ్మ మొహాన కాస్త నీళ్లు చల్లి పలకరిస్తాడు పరంధామయ్య. పరంధామం, నిజంగానే నాకు దబిడి దిబిడే మొదలైందయ్యా. నీ పాపిష్టి మొహం చూసి పెళ్లి చూపులకొచ్చాను. పోయి పోయి ఈ పిసినారి కోడళ్ళని ఇంటికి తెచ్చుకున్నానేంటయ్యా?
ఇదిగో శారదమ్మా, నేను ముందే చెప్పాను, నీ కొడుకుల మొహం చూసి కాస్త ఆలోచించుకొని చెప్పమన్నాను. నువ్వే కదా నీ కొడుకులకి బాగా సరిపోతారని చెప్పావు. ఇప్పుడేమో ఇలా ప్లేటు మార్చేస్తున్నావేంటమ్మా?
చూసావా వాళ్ళేం చేస్తున్నారో? ఇలా అయితే ఈ ఇంట్లో బ్రతకలేను.
మీరిలా అంటారని తెలిసి నేనొక వృద్ధాశ్రమాన్ని చూశానమ్మా. మంచి భోజనం, చల్లని వాతావరణం ఉంటుంది.
ఛీ దరిద్రుడా, కొంప ముంచావు కదా. ముందిక్క నుండి బయలుదేరు. నీ మూతి మీద కాకులు రెట్టయ్యా, నీ నోరు పడిపోను.
నువ్వు తిడదావని తెలిసే నేను చెవుల్లో పెట్టడానికి దూది తెచ్చుకున్నాను. నువ్వేం మాట్లాడినా నాకు వినబడదులే. ఉంటానమ్మా
అంటూ పరంధామయ్య శారదమ్మ బూతులు వినకుండా చెవుల్లో దూది పెట్టుకుని అక్కడి నుండి పరుగు పరుగున వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే కోడళ్ళిద్దరూ అన్నీ మార్చేస్తారు. పేస్ట్ బదులుగా వేపపుల్లలిస్తారు. మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం ఏర్పాటు చేస్తారు. అది చూసి శారదమ్మకు ఏడుపు తన్నుకొస్తుంది. అత్తమొహం చూసి సరళ, చూడండత్తయ్యా, ఇకపై మిమ్మల్ని చూసుకునే బాధ్యత మాదే కదా. అందుకే మీరు ఆరోగ్యంగా ఉండాలని ఇలా చేస్తున్నాం. ఒంటిపూట భోజనం చేస్తే మంచిదత్తయ్యా. రాత్రికి ఒక కప్పు పాలు తాగి పడుకోండి. చూడండత్తయ్యా, మీరు రోజు వేడినీళ్ల స్నానం చెయ్యకండి. దానివల్ల కట్టెలైపోతాయని కాదు. చన్నీటి స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. ఎంతైనా మీరు ఆరోగ్యంగా ఉండడమే కదా మాకు కావాల్సింది. కోడళ్లు బుజ్జగిస్తున్నారో భయపెడుతున్నారో శారదమ్మకు అర్థం కాలేదు. కొడుకులు మాత్రం పనులకు వెళ్తూ బిజీగా ఉన్నారు. ఉదయం వెళ్లిన వాళ్లు రాత్రికే ఇంటికొస్తున్నారు. ఇంట్లో కోడళ్లు పెట్టే కండిషన్లకు శారదమ్మకి తలపోటొచ్చి గుడికి వెళ్లాలనిపించింది. అయ్యో అత్తయ్యా, గుడికి వెళ్తే ప్రసాదం చెయ్యాలి. ఆ ప్రసాదాన్ని దేవుడు తినలేడు కదా అత్తయ్యా. ఇంట్లోనే పూజ చేసి దండం పెట్టుకోండి. దానివల్ల మన ఇంటికి కూడా చాలా మంచిది. అవునత్తయ్యా, మేం కూడా మీతో పాటు పూజ చేస్తాం. కోడళ్ళిద్దరూ చెప్పేసరికి శారదమ్మకి ఏం చెయ్యాలో తోచదు. కోడళ్ల మాటకి అడ్డు చెప్పలేక, కోడళ్ల పిసినారితనాన్ని భరించలేక అలా మౌనంగానే ఉండిపోతుంది. కోడళ్ల పిసినారితనం వల్ల కాస్త ఇబ్బంది పడినా ఉమ్మడి కుటుంబంలో పిసినారితనంగా ఉండటం మంచి విషయమేననుకుని కాస్త కుదుట పడుతుంది. అందరూ బంగారం కొనాలని, డబ్బు దాచి కోటీశ్వరులవ్వాలని అంటారు. కాని తన కోడళ్లు మాత్రం అలా కాదని గుర్తిస్తుంది శారదమ్మ. ఇక ఆ రోజు నుండి కోడళ్ల పద్ధతులకు అడ్డు చెప్పకుండా తను కూడా వాళ్ల అలవాట్లకు దగ్గరవుతుంది. కొత్త కోడళ్లని అర్థం చేసుకుని హాయిగా బ్రతుకుతుంది. సుందరయ్యపల్లి గ్రామంలో చిన్నయ్య, సుజాత అనే దంపతులుండేవాళ్లు. భార్యాభర్తలిద్దరూ తోపుడు బండి మీద దోశలు వేసుకుంటూ వాటిని అమ్ముకుంటూ ఉంటారు. అలా వచ్చిన డబ్బుతోనే కూతురు మీనాని చదివించుకుంటూ ఉంటారు. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా తోపుడు బండి మీద దోశలు వేసుకుంటూ అమ్ముతున్నారు.
రావాలి బాబూ రావాలి, వేడి వేడి దోశల బండొచ్చింది. అల్లం దోశ, ఉల్లి దోశ, మసాలా దోశ, అటుకుల దోశ, ఇలా మీకు ఏ దోశ కావాలంటే ఆ దోశ చిటికెలో రెడీ అవుతుంది. వేడి వేడిగా మీ చేతుల్లో ఉంటుంది
అని చిన్నయ్య అరుస్తున్నాడు. దారిన అటు ఇటు నడుచుకుంటూ ఎవరి పనులకు వాళ్లు వెళ్తున్నారు. కాని ఏ ఒక్కరూ దోశలు తినడానికి రావట్లేదు. అసలు పట్టించుకోవటం లేదు. అది గమనించిన సుజాత, ఏంటయ్యా ఇది? టైం చూస్తుంటే 10 కావస్తుంది. ఈరోజు ఇప్పటి వరకు ఒక్కరు కూడా దోశలు తినడానికి రాలేదు.
ఎలా వస్తారు సుజాత? మనల్ని చూసి ఓర్వలేని వాళ్ళు వాడవాడకు ఒక టిఫిన్ సెంటర్ పెడితే వాళ్ళని కాదని మనదాకా రావాలంటే ఎలా చెప్పు?
అయ్యయ్యో, ఇప్పుడెలా? నిన్న పిండి వృధా అయ్యింది. ఈరోజు కూడా చెత్తకుండీలో పోయాల్సిందేనా అని బాధపడుతుంది సుజాత.
బాధపడకు సుజాత, మన వ్యాపార ప్రయత్నం మనం చేద్దాం. ఇక దేవుడి మీద భారం వేద్దాం. ప్రయత్నం మాత్రమే మనది, ఫలితం ఆయనివ్వాల్సిందే కదా.
మీరు చెప్పేది కూడా నిజమే. వ్యాపారం అన్నది మన చేతుల్లో ఉండదు కదా. ఒకరోజు ఎక్కువగా సాగొచ్చు, మరో రోజు తక్కువగా సాగొచ్చు, ఇంకో రోజు మొత్తానికే సాగకపోవచ్చు. కాకపోతే మనసుకు బాధనిపించింది.
ఓర్చుకోవాలి, ఓర్పుతో ఉండాలి
అని చిన్నయ్య ఎవరైనా తన బండి దగ్గరికి వస్తారేమోనని ఆశపడుతూ,
వేడి వేడి దోశలు, తాజా తాజా దోశలు, రండి బాబూ రండి
అని అరుస్తూనే ఉన్నాడు. ఎంత అరిచినా ఏ ఒక్కరూ అతని దోశల బండి దగ్గరికి రావటం లేదు. ఇంకా అరిచే ఓపిక లేక స్టూల్ మీద కూర్చున్నాడు. గంట గడిచిన తరువాత రెగ్యులర్గా తమ దగ్గర దోశ తినే రాజయ్య అనే రైతు వాళ్ల దోశ బండిని దాటి అలా ముందుకు వెళ్తుంటే అది చూసిన చిన్నయ్య,
ఏం రాజయ్య, ఈ మధ్య దోశ తినడానికి రావట్లేదు? ఏం స్పెషల్ ఉందని నీ దగ్గరికి రావాలి చిన్నయ్య? నువ్వు 30 రూపాయలు తీసుకొనిచ్చే దోశ ఇప్పుడు మా వాడకు 25 రూపాయలకే ఇస్తున్నాడు. ఎవరో కాదు, నీ దూరపు చుట్టం రమణయ్య. మా దగ్గరి కంటే దోశ అక్కడ రుచిగా ఉందా? మేమిచ్చినంత గట్టిగా రుచిగా చట్నీ ఇస్తున్నారా? నేను వాటిని గమనించలేదు చిన్నయ్య. నాకు 5 రూపాయలు మిగులుతున్నాయి కదా, అదొక్కటే చూశాను. అన్నీ గమనించాలి రాజయ్య. ఇక్కడికంటే చిన్నయ్య 5 రూపాయలు ఎక్కువకి దోశలమ్ముతున్నాడంటే ఏదో స్పెషల్ ఉంటుంది కదా. ఆ స్పెషల్ ఏమిటో తెలుసుకుంటానని మీరు అనుకుంటే నా దగ్గరే రోజూ తినేవాళ్ళు. తినడం అలా పక్కకు పెట్టు చిన్నయ్య. నీ దగ్గరికి రావాలంటే దాదాపుగా ఊరంతా తిరిగి రావాలి. ఎందుకొచ్చిన బాధ చెప్పు, అందుకే రావట్లేదు. ఇంటి దగ్గర అమ్ముతున్న రమణయ్య బండి దగ్గరే తీసుకుంటున్నాం. అరే దాందేముంది చెప్పు రాజయ్య, నువ్వురా, నాకు కూడా 25 రూపాయలే ఇవ్వు. నువ్వు మా మనిషివి, అది కాకుండా బాగా తెలిసిన మనిషివి. ఇంత కాదని నువ్వు చెప్తే నేను కాదంటానా చెప్పు. సర్లే, ఈరోజు రమణయ్య దగ్గర దోశ తిన్నాను, రేపటి నుండి వస్తాన్లే. మన వాళ్ళకు కూడా చెప్పు రాజయ్య.
సరే అని రాజయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటండి మీరు చేస్తుంది?
దోశల వ్యాపారం సుజాత, తెలిసినా కూడా మళ్ళీ అడగటం ఎందుకు?
నేనడుగుతున్నది మనం చేస్తున్న వ్యాపారం గురించి కాదు, తమరు తగ్గించిన 5 రూపాయల గురించి.
ఓ అదా, ఏదోలా కస్టమర్స్ని మన వైపు ఆకట్టుకోవాలి కదా. రాజయ్య చెప్పింది కూడా నిజమే కదా సుజాత. ఎక్కడ తక్కువ వస్తుందో అక్కడికే వెళ్ళి తింటారు. 5 రూపాయల కోసం మన దగ్గరికి వచ్చి తింటాడా చెప్పు.
అలాగని 5 రూపాయలు తగ్గిస్తారా?
రూపాయి 2 రూపాయలు తగ్గించటం బాగుండదు సుజాత.
అని చిన్నయ్య దారి వెంట పోతున్న వాళ్లని పలకరిస్తూ తెలిసిన వాళ్లని పిలుస్తూ ఉండేవాడు. చిన్నయ్య ఎంత పిలిచినా ఏ ఒక్కరూ వచ్చేవాళ్లు కాదు. అలా సాయంత్రం వరకు చూసి చూసి ఇంటికెళ్ళిపోతారు. ఇంటి దగ్గర తినడానికి దోశలు వేస్తుంది సుజాత. అది చూసిన కూతురు మీనా, అబ్బా రోజు దోశలేనా అమ్మా, అన్నం పెట్టొచ్చు కదా, ఈ దోశలు తిని తిని బోర్ కొట్టింది. అసలు దోశలంటేనే విసుగొచ్చేలా చేస్తున్నావు. ఏమైనా అంటే ఈ ఒక్క పూట తిను తల్లి, పిండి వేస్ట్ అవుతుందని ఏడుస్తావు అని తనకిష్టం లేకపోయినా మీనా దోశలు తింటుంది. చిన్నయ్య సుజాత కూడా తిని పడుకుంటారు. ఒక గంట గడిచాక మీనా మంచంలో పడుకుని ఉంది. చిన్నయ్య సుజాత ఇద్దరికీ నిద్ర పట్టదు. దివాలా తీస్తున్న తమ దోశల వ్యాపారం గురించి ఆలోచిస్తుంటారు. ఇద్దరికీ ఎలాంటి కొత్త కొత్త ఐడియాలు ఆలోచనలు రావట్లేదు. దాంతో దిగులు పడుతూ బాధగా మాట్లాడుకుంటున్నారు. నాకెందుకో దిగులు పట్టుకుందండి.
నాకు మాత్రం సంతోషం పట్టుకుందా సుజాత? నన్ను దిగులే పట్టుకుంది.
ఎంత ఆలోచన చేసినా మన దోశల వ్యాపారం ఎలా సాగుతుందో అర్థం కావట్లేదు. ఏదైనా ఆలోచన రావట్లేదు.
ఇటు ఆలోచన రావట్లేదు, అటు నిద్ర పట్టట్లేదు. ఏంటో మన జీవితం.
ఇప్పుడే ఇలా ఉంటే కూతురు పెరుగుతుంది, బరువు బాధ్యత పెద్దది. ఉన్న ఒక్క కూతుర్ని మనం సరిగ్గా చూసుకోకపోతే ఎలా?
చూసుకుందాం సుజాత, నారు పోసిన ఆ దేవుడు నీళ్ళివ్వకపోతాడా?
ఏదో ఒక రూపంలో ఇస్తాడండి. ఆయన కరుణ జాలి మన మీదున్నాయి కాబట్టే మనం ఈ విధంగానైనా బ్రతుకుతున్నాం అని ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుని ఎప్పుడో నిద్రలోకి జారుకుంటారు. తిరిగి కోడికూతతోనే నిద్రలేస్తారు. ఇంటి ముందు పెట్టాల్సిన ముగ్గు పెట్టి అరుగు మీద కూర్చుంది. అప్పుడే బయట నుండి చిన్నయ్య ఇంటికొచ్చాడు. బయట అరుగు మీద కూర్చొని చదువుకుంటున్న మీనాకి వాకిలిలో ప్రత్యక్షమై మెరుస్తున్న కోడి కనిపిస్తుంది. మీనా అయోమయంగా చూస్తుండగా కోడి మాయమవుతుంది. మళ్లీ ప్రత్యక్షమవుతుంది. కొంచెం పెద్దగా అవుతుంది. మీనాకి భయంగా ఉంటుంది. ఇలా చూడు మీనా, చికెన్ దోశలు వేసి అమ్మమని నీ పేరెంట్స్కి చెప్పు. అప్పుడు మీ అమ్మా నాన్న వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది అని చెప్పి కోడి మాయమైపోయింది. అది తెలియని సుజాత దంపతులు,
సుజాత, మనం రాత్రి మాట్లాడుకున్నట్టుగా దోశల వ్యాపారం బంద్ చేద్దామా?
అదే నాకు అర్థం కావట్లేదండి, ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. దోశల వ్యాపారం బంద్ చేసి మళ్ళీ ఏ వ్యాపారం పెడదాం?
వ్యాపారం పెట్టడం కంటే ఏదైనా పని చేసుకుందాం సుజాత
అని మాట్లాడుకుంటూ ఉండగా మాయాకోడి ఇచ్చిన ఐడియాని తన ఐడియాగా తల్లిదండ్రులతో చెప్తుంది మీనా. అమ్మా, నాన్న, దోశల వ్యాపారం గొప్పగా సాగేలా, బాగా డబ్బొచ్చేలా నేనొక ఐడియా చెప్తాను, వింటారా అని మీనా చెప్పగానే సుజాత, చిన్నయ్య సంతోషంగా కూతుర్ని చూస్తారు. చెప్పు తల్లి చెప్పు, ఏంటా ఐడియా?
అవును చిట్టి తల్లి చెప్పు, నీకొచ్చిన ఐడియా ఏంటి?
ఇప్పుడు మనం ఎన్ని రకాల దోశలు వేస్తున్నాం చెప్పండి? నీకెందుకు తల్లి, నువ్వు చదువుకో, మా తిప్పలేవో మేం పడతాం కదా.
సుజాత నువ్వు బాగు, నువ్వు చెప్పు తల్లి, నీకొచ్చిన ఆలోచనేంటి?
ఇప్పుడు మనం ఉల్లి దోశ, రవ్వ దోశ, అల్లం దోశ, మసాలా దోశ ఇలా ఎన్నో రకాల దోశలు అమ్ముతున్నారు కదా.
అవును చిట్టి తల్లి, ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి నాన్న. Chicken dosa, chicken tikka dosa, chicken masala dosa, chicken fry dosa, chicken tandoori dosa, ఇలా ఒక చికెన్ మీద ఎన్ని రకాలుంటే అన్ని రకాల చికెన్ దోశలు వెయ్యాలి నానా. అప్పుడు పెద్దగా గొంతెత్తి నీ బలం మొత్తం ఉపయోగించి గట్టిగా అరిచి చెప్పు. అప్పుడు ఖచ్చితంగా ఇదేదో కొత్తగా ఉందని చాలామంది వస్తారు, తింటారు. కూతురు మీనా చెప్పింది విని చిన్నయ్య, సుజాత ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. తల్లిదండ్రుల్ని గమనించిన మీనా తను చెప్పాలనుకున్నది చెప్తూ ఉంది. టేస్ట్ నచ్చితే రెగ్యులర్గా మన దగ్గరే తింటారు. అప్పుడు గల్లీలలో ఎన్ని టిఫిన్ సెంటర్లున్నా మన దగ్గరికే వస్తారు. ఎలా ఉంది నాన్న నాకొచ్చిన ఐడియా? కూతురు మీనా చెప్పింది మొత్తం విని సుజాత, చిన్నయ్య అభినందనలు తెలియజేస్తూ చప్పట్లు కొడతారు. మీనా సంతోషిస్తుంది. చిన్నయ్య, సుజాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెజ్ అండ్ నాన్ వెజ్ దోశల బండి తయారు చేస్తారు. ఆ బండి తీసుకుని ఊరంతా తిరుగుతూ,
రావాలి బాబూ రావాలి, వేడి వేడి చికెన్ దోశల బండి వచ్చేసింది. Chicken dosa, chicken tikka dosa, chicken masala dosa, chicken అటుకుల దోశ, ఇలా మీకు ఏ దోశ కావాలంటే ఆ దోశ చిటికెలో రెడీ అవుతుంది. మీరు ఆర్డర్ ఇచ్చిన 5 నిమిషాల్లో రెడీ అవుతుంది. వేడి వేడిగా మీ చేతుల్లో ఉంటుంది
అని గట్టిగా అరుస్తుంటాడు. ఊళ్ళోని వాళ్లంతా చికెన్తో వెరైటీ దోశలు అనగానే చాలామంది టేస్ట్ చేయడానికి, అవెలా ఉంటాయో తెలుసుకోవడానికి వస్తారు. వచ్చిన వాళ్లంతా వాళ్లకి కావలసిన దోశలు వేయించుకొని తింటారు. ఉదయం మొదలెడితే సాయంత్రం వరకు చికెన్ దోశల కోసం వస్తూనే ఉంటారు. చివరకు అన్ని గిన్నెలు ఖాళీ అవుతాయి. అది తెలుసుకొని కొంతమంది వెనక్కెళ్ళిపోతారు. సంతోషంగా అన్నీ సర్దుకొని ఇంటికి వస్తారు చిన్నయ్య దంపతులు. చదువుకుంటున్న కూతురు మీనా దగ్గరికొచ్చి ఇద్దరూ కూతురు మీనా చెప్పిన ఐడియాకు ఈరోజు డబ్బులు బాగా వచ్చాయని సంతోషిస్తూ కూతురికి ప్రేమగా ముద్దులు పెడతారు. ఇక ఆ రోజు నుండి చిన్నయ్య దంపతులు చికెన్ దోశలు వేసుకుంటూ అమ్ముకుంటూ సంతోషంగా జీవిస్తుంటారు.